hanumakonda జిల్లా ఎల్కతుర్తి మండలం పెంచికల్పేటలోని శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్ పై సివిల్ సప్లై ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. సీఎంఆర్ ధాన్యం లెక్కింపు చేపట్టారు. భారీగా ధాన్యం మాయమైనట్టు గుర్తించారు. మిల్లులో నిల్వ ఉన్న సీఎంఆర్ ధాన్యాన్ని లెక్కించారు. అయితే సీఎంఆర్ ధాన్యంలో భారీ ఎత్తున బస్తాలు మాయమైనట్టు తేలింది. ఈ సందర్భంగా బాలాజీ మిల్లుకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను మొత్తంగా ఆరు వేల మూడు వందల ముప్పై మూడు టన్నుల ధాన్యాన్ని సీఎంఆర్కు కేటాయించారు. నాలుగు వేల మూడు వందల పది టన్నుల బియ్యాన్ని తిరిగి మిల్లు యాజమాని ఇవ్వాల్సి ఉండగా కేవలం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది టన్నుల బియ్యాన్ని మాత్రమే ఇచ్చాడని సివిల్ సప్లై ఎన్ఫోర్స్మెంట్ ప్రత్యేక అధికారి ఎల్ లక్ష్మారెడ్డి అన్నారు.
Rabi twenty two twenty three ధాన్యము మరియు దానికి సంబంధించిన డెలివరీస్ పోగా మిగిలిన ధాన్యము గవర్నమెంట్ టెండర్ ద్వారా వాళ్ళకు ధాన్యం అప్పచెప్పమని చెప్పినాము. లేదంటే దానికి ఒక రకమైన రేటు నిర్ణయించి డబ్బులు కట్టమని సివిల్ సప్లై అధికారులు నిర్ణయించినారు. కానీ ఈ మిల్లు యొక్క బాలాజీ పెంచినపేట అతను ఇంతవరకు ప్యాడీ వెరిఫై చేయగా ఈ మిల్లులో ప్యాడీ నిల్వలు లేదు. దగ్గర దగ్గర ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు బస్తాలు షార్టేజ్ నోటీస్ చేశాము. అందుకు గాను ఈ ప్రభుత్వము ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము ప్రస్తుతము గోడాన్లో ఉన్న స్టాక్ వెరిఫై చేసుకొని మిగతాది పంచనామా డిటిసిఎస్ గారు, డిఎం డిఎస్ఓ గారు పంచనామా కండక్ట్ చేసి మేము ప్రభుత్వానికి నివేదిక ఇస్తున్నాము. దాని మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయమని ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.